Feel it. Feel it. Feel it.
Come on dear,
Feel it.
ఈరోజు అన్ని విషయాలు మాట్లాడుకుందాం. మొదట నా స్టోరీ నీకు చెప్తాను, తర్వాత నీ స్టోరీ నాకు చెప్పు. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో నేను ఒక అందమైన హాస్పిటల్లో పుట్టాను.
అమ్మయ్య, ఇక్కడుంది.
అక్కడ
ఇదిగో, వెంటనే బయలుదేరు, నీతో అర్జెంట్ పనుంది.
ఎక్కడికి?
అవన్నీ తర్వాత చెప్తాను, పద.
అయ్యో,
ఓహో, నువ్వు ఆల్రెడీ బుక్కుడా?
ఇది నా స్టోరీ. <laughs>
నాకు చాలా బాధేసిందండి.
నా కథ ఇంతవరకు ఎవ్వరికీ చెప్పలేదు. ఓకే, నా కథ విన్నావుగా, నీ కథ చెప్పు.
నాకది రేపు చెప్తాను. ఇప్పుడు మనం ఒక ఆట ఆడుకుందామా?
ఏ ఆట?
కళ్ళు గంతలాట. నేనేమో నీ కళ్ళ గంతలు కడతానమాట, నీకు దొరకకుండా నేను పారిపోతానమాట. నువ్వు నన్ను పట్టుకోవాలని ప్రయత్నిస్తావన్నమాట. అప్పుడు నేను దొరికాననుకో, మంది నిజమైన ప్రేమ అనమాట. ఓకే
ఓకే, take this. Okay, ఆట స్టార్ట్ చేద్దామా? రక్ష,
నేను రక్షణ కాదు, స్టీవార్డ్ని. తాగిన బీరు చాలా, ఇంకో బీరు కావాలా?
నాకు బీరొద్దు, రక్ష కావాలి. రక్ష, రక్ష, రక్ష. నీకోసం రకరకాల హోటల్స్ నుంచి రకరకాల ఐటమ్స్ తెప్పించాను. Come on, have it.
A mister constables, Rooms అన్ని జాగ్రత్తగా చెక్ చేయండి.
Yes sir. Okay sir.
ఇంతకాలానికి నీ తపస్సు ఫలించింది.
ఫలించాల్సింది తపస్సు కాదు, నీ కడుపు. నీ కడుపు పండి నాకు వంశోద్ధారకుడు కావాలి.
గంటలు ఇదంతా ఎలా కుదురుతుంది?
కుదిరి తీరాలి.
హలో,
డార్లింగ్, మరీ అంత తొందర?
అమ్మయ్యా, సమయానికి అన్నయ్యలా వచ్చారు. ఆ దుర్మార్గుడు నాకు ఉద్యోగం ఇప్పిస్తానని తీసుకొచ్చి నన్ను.
నువ్వు బాధపడకమ్మా, నేను కాపాడిన రెండు వందల చెల్లెమ్మవి. వాడు అయిపోయాడు.
రక్ష, నాకు భయంగా ఉంది.
నీ భయం స్టేషన్లోనే వదిలిస్తాగా.
ఆ
నడు. నడవరా. చెప్పరా, ఇలా ఎంతమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నావు?
నేను ఏ అమ్మాయి జీవితంతో ఆడుకోలేదు, ఆ అమ్మాయి నా జీవితంతో ఆడుకుంది.
ఎరా, కథ కొత్త యాంగిల్లో చెప్తున్నావా? ఏయ్ కొట్టండ్రా.
ఆపండి. మీరు ఇలా కొడతారని తెలిసే మా వాళ్ళ చేత ఎప్పుడూ రిహార్సల్ చేయించుకున్నాను. బట్ మా వాళ్ళు ఇంత గట్టిగా కొట్టలేదే.
వాళ్ళు నీ మనుషులు కాబట్టి ఓన్లీ బిల్డప్పే ఇచ్చారు. ఇది రియల్. ఏంట్రా?
What is this nonsense? ఆదివారం నాడు దండయాత్రలేమిటి? No, this won't do. No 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 అని బాసు కుట్టిని అడిగేస్తాను, కడిగేస్తాను.
Good morning K K G.
ఏమండి మాట?
ఏమిటి అబ్బా? Hello Miss Vasu, a very good morning to you. What a pleasant surprise.
సర్ప్రైజా? మా పైలట్ తాతే రాలేదు?
రాకే వచ్చాడు, ఇల్లంతా ఇన్స్పెక్షన్ చేశాడు, నాకు వార్నింగ్ ఇచ్చాడు. బట్ it's okay. అయినా మీరు రావడం సర్ప్రైజ్. ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్.
గురూజీ గురూజీ, ఇవాళ నుంచి మీరు నా కేకేజీ. ఛ, I mean కేకేజీ, ఇవాళ నుంచి మీరు నా గురూజీ.
అదేమిటి?
అదే మరి, ఆ టైపిస్ట్ ఆంటీ దగ్గర నన్ను డాన్స్ నేర్చుకోమన్నారు. నేను బేరం పెట్టా, నాకు డాన్స్ కన్నా ఆర్ట్ ఇష్టం కాబట్టి కేకేజీ గారి దగ్గర శని ఆదివారాలు ఆర్ట్ నేర్చుకోనిస్తే ఆంటీ దగ్గర డాన్స్ నేర్చుకుంటాను అన్నా. ఓకే అన్నారు డాడీ, పిలిపిస్తానన్నారు. నో నో నో, శని ఆదివారాలు కూడా ఆయన ఆఫీస్కి రమ్మంటే చీపొమ్మంటారు, నేనే ఆయన రూమ్కి వెళ్తాను అన్నాను. ఏది మీ రూము? ఎక్కడ మీ స్టూడియో?
స్టూడియో ఇదే. అసలు ఈ ప్రపంచమంతా నా స్టూడియోనే.
అలా తప్పించుకోకండి, మీ గది చూడాలి, అందులో రహస్యాలన్నీ పట్టుకోవాలి.
జస్ట్ ఎ మినిట్, కూర్చోండి కూర్చోండి. రూము గలీజ్గా ఉంది.
నాకు గలీజే ఇష్టం. ఇస్త్రీ చేసిన గదులంటే నాకు చిరాకే.
పెద్దగా సర్దంలేండి, కొన్ని ఉంటాయి కదా <laughs> బ్రహ్మచారి కదంటే.
తెలుసు, గుడ్డలేని ఆడపిల్లల బొమ్మలుంటాయి అంతేగా. బ్రహ్మచారుల గదికి భామలే అందం, నాకేం సిగ్గులేదు.
నాకుందిలేండి సిగ్గు.
శ్రీహరినాథ పాండురంగ పాండురంగ విఠల విఠల శ్రీహరినాథ పాండురంగ. బొట్టు కాటుక ఆదర్శ గృహికి అలంకారాలు.
అబ్బా
అమ్మో, పెళ్లి ఫోటో, మన పెళ్లి ఫోటో. పరుపు పరుపు.
పట్టదు పట్టదు.
బ్రహ్మచారుల గదికి భామలే అందమ్ము కాదా?
మహాప్రభో, అవును అవును. ప్లీజ్, ఇది నీకు ధర్మం కాదు.
అవును, పతివ్రతా ధర్మం. నా పతిని కాపాడుకోవటానికి చెడ్డ రుచులు మరిగి చెడిపోకుండా మంచి రుచి.
మిస్టర్ కేకే
వచ్చేస్తున్నా, వన్ మినిట్.
డాక్టర్, డాక్టర్,
నేను డాక్టర్ కాదు, నర్స్ని.
అది ఇప్పుడు అవసరమా? పబ్లిక్ గార్డెన్ దగ్గర యాక్సిడెంట్ అయితే ఆ పేషెంట్ రూమ్ నెంబర్ ఎంత?
One not six.
ఇది అవసరం. అయ్యయ్యో, ఫుల్ బాటిల్ కింద పడి పగిలిపోయినట్టుగా ఒంటి నిండా ఈ దెబ్బలంటి చిన్ని. సారీ సార్, వేరే రూమ్కి వచ్చినట్టున్నాను.
రూమ్ మారలేదు, మనిషిని మారానంతే. మీరేం కంగారు పడకండి, చిన్నికేమీ కాలేదు.
చిన్నికేం కాలేదని మీకెలా తెలుసు?
చిన్నిని కారుతో గుద్ది యాక్సిడెంట్ చేసింది నేనే కాబట్టి.
కూడా యాక్సిడెంట్ చేసిన వాడికి నీకే నీకే దెబ్బలు తగిలితే మా చిన్ని గాడికి ఏమైందో ఏంటో. ఎలా ఉన్నాడు రాడు? చెప్పు.
బాబాయ్, బాబాయ్ ఏంటి గొడవ? ఊరుకో.
యాక్సిడెంట్ అయిన నువ్వేమో చక్కగా ఫుల్ బాటిల్ లాగా నిండుగా ఉన్నావు. మరి యాక్సిడెంట్ చేసినోడేమో పగిలిపోయిన క్వార్టర్ బాటిల్ అయిపోయాడు. ఓరి నాయనో, ఈ కన్ఫ్యూజన్ లో నాకు తాగిందంతా దిగిపోయింది. ఇప్పుడు నా క్వార్టర్ బాటిల్ ఎవరిస్తాడు?
అబ్బబ్బబ్బా, ఎప్పుడు చూసినా క్వార్టర్ ఆఫ్, ఇక్కడ అదే గొడవ.
షటప్.
అసలు ఏం జరిగిందంటే, నా కారు కింద చిన్ని పడి స్పృహ కోల్పోయాడు. అతనికి ఏమైందో చూద్దామని కారు దిగానంతే. ఈలోగా మీ బ్యాచ్ వాళ్ళంతా వచ్చి నన్ను కొట్టిన చోట కొట్టకుండా కొట్టి ఇదిగో ఈ గెటప్కు తీసుకొచ్చారు.
ఏరా, నువ్వు కూడా కొట్టావా?
నేనెందుకు కొడతాను, ముద్దుగా బుగ్గ కొరికాను.
అది కాదు బాబాయ్, యాక్సిడెంట్ చేసిన వాడు చిన్నిని హాస్పిటల్ తీసుకెళ్తామని చెప్పడం పోయి చేయి పట్టుకుని చూసి is all right అని చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. అందుకే నాలుగు పీకాం.
అతనికి ఏం కాలేదని టెస్ట్ చేసి అక్కడే చెప్పాగా.
నీ ఫేస్ కి టెస్టింగ్. అసలు నీకేం తెలుసు టెస్ట్ చేసావయ్యా?
నేను డాక్టర్నయ్యా.
ఆహా, డాక్టరా?
ఈ ఆసుపత్రి కూడా నాదే.
చిన్ని.